మేమైతే మా పుట్టింటికి అయితే వచ్చేసామండి. ఇంక నైట్ అయితే కర్రీ చేశాను, కోడిగుడ్లు టమాటాలు వేసి బాగా కర్రీ చేశాను. అదైతే బాగా వచ్చిందా రాదా అని నా స్టైల్లో నాకు వచ్చినట్టయితే చేశాను. చేసిన తర్వాత మా అమ్మ బావలు పెట్టిన తర్వాత సూపర్ ఉందని చెప్పారు. ఆ వీడియో అయితే ఇప్పుడు వచ్చేసింది, చూసేయండి. ఇంకా ఆ వీడియో నచ్చితే మీకు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, బాగున్నారా? ఎలా వచ్చేసి నేనైతే అన్నం పొంగు వచ్చింది, అంతలోకి అన్నం పొంగు వచ్చింది. ఎలా వచ్చేసి కర్రీ ఏంటంటే టమాటాను గుడ్డు, దాంట్లో కాంబినేషన్ గుడ్డు కర్రీ అయితే చేయబోతున్నాను. మా స్టైల్ ఎలా చేస్తామో చూడండి. గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ముందు ఆయిల్ పోసుకుందాం. కొంచెం కారం వేసుకుందాం, కొంచెం సాల్ట్,
దాన్ని నీళ్ళు పోస్తావా?
సమ్మర్ కాబట్టి కొద్దిగా వేసుకుందాం.
దేంట్లో?
ఆయిల్ హీట్ ఎక్కినాక కారం, పసుపు, ఉప్పు అయితే వేసుకున్నాం కదండి. అవన్నీ బాగా తిప్పిన తర్వాత అయితే కొంచెం అట్ట ఉంచిన తర్వాత అయితే ఇంకా అన్నం మీద పొంగు వచ్చేసరికి మూత అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఎగ్స్ అయితే తీసుకున్న తర్వాత అయితే ఎగ్స్ అయితే మొత్తం వేసుకుని వేపుకుంటే లోపల అయితే ఏగవు కదా, అందుకని చెప్పి వాటిని అయితే సన్నగా రెండు రెండు అయితే కట్ చేసుకొని ఇంకా ఆయిల్ ఒకటి ఒకటి పెట్టుకుంటూ చూసుకుంటూ అవి ఏగుతున్నాయి లేదని చెప్పి కొంచెం లో ఫ్లేమ్లో, మిడిల్ ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత గింటతో అటు ఇటు అనేసి అనకూడదండి, అంటే చిదిరిపోతాయి అని చెప్పి నాకు తెలియక అన్నాను. తర్వాత అయితే తీసి మసిగుడ్డతో అయితే బాండీని అయితే పట్టుకొని బాగా కూర ఎట్టయితే కలబెడతారో అలాగే బాగా గుడ్డులు తిప్పితే కారం, సాల్ట్, ఉప్పు అనేది వేసాం కదా, అదైతే బాగా పడుతుంది. పట్టిన తర్వాత అయితే ఇంక తిప్పిన తర్వాత కొంచెం మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా అయితే ఏగుతాయి. ఇంకేగిన తర్వాత అయితే తిప్పాలి, అంటే ఒకవైపు కాదు రెండు వైపులు వేగాలి. రెండు వైపులు అయితే బాగా వేగాలని చెప్పి వాటిని తిరగ తిప్పుకొని ఇంకా బాగా వేగిన తర్వాత అయితే ఒక దాంట్లో రెండు పక్కల అయితే బాగా వేగినాయి కదా, వేగిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఆయిల్ అనేది దాంట్లో ఉంచకుండా శుభ్రంగా అయితే ప్లేట్లోకి అయితే కార్చుకోవాలి. కార్చుకున్న తర్వాత గుజ్జు అనేది కూడా కొంచెం ఆయిల్ పోస్తే బాగా మాడు వాసన వచ్చింది అని చెప్పి మళ్ళీ శుభ్రంగా తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే బాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాక అయితే బయట బాగా అయితే వేపాలి. వేపిన తర్వాత అయితే కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, తాలింపు గింజలు కరివేపాకు ముందే వేస్తే మాడిపోతాయి అని చెప్పి వేసిన తర్వాత తాలింపు గింజలు కరివేపాకు అయితే వేసుకొని ఇంక వాటిని కూడా తిప్పుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయిందా తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఇంకా బాగా అయితే తిప్పుకోవాలంటే ఉల్లిపాయ ముక్కలు పట్టేటట్టుకు బాగా కొంచెం తిప్పుకోవాలి. పసుపు వేసుకున్నాక కాసేపు అయిన తర్వాత అయితే పచ్చెనపప్పు టమాటాలు ఉంటాయి కదండి, పచ్చెనపప్పు వేసుకుంటే బాగుంటుంది అని చెప్పి నానబెట్టాలి. అవి ఒక అరగంట సేపు నానబెట్టిన తర్వాత కడిగి టమాటాలు వేసుకొని రెండు కలిపేసుకొని రెండు బాగా కలతిప్పాలి. కలతిప్పిన తర్వాత ఇంకా కింద పసుపు అనేది ఇంకా ముక్కలు నీట్గా గెలిచిన తర్వాత అయితే.
2 నిమిషాల పాటు మూత పెట్టుకేసుకున్న తర్వాత అయితే ఇంకా అలా వచ్చేసిందండి. బాగా తుకతుకమన్నప్పుడు అయితే టేస్ట్ సరిపడంత కారం అయితే వేసుకోవాలి. కారం అయితే వేసుకున్నాం కదా, మళ్ళీ టేస్ట్ సరిపడంత సాల్ట్ అయితే వేసుకొని కారం సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, వాటిని బాగా అయితే టమాటా ముక్కలు పడేటట్టుగా అయితే బాగా అయితే కలతిప్పుకోవాలి. కలతిప్పుకున్న తర్వాత అయితే అడుగంటకుండా కొన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది. కొన్ని వాటర్ పోసుకొని బాగా అయితే కలితిప్పుకోవాలి. కలితిప్పుకున్న తర్వాత మూత పెట్టేసేసరికి ఇంక బాగా అయితే తుకతుకలాడుతుంది. తుకతుకలాడుతుందని చెప్పి ఇంకోసారి గరిటె తీసుకొని తిప్పి అయిపోయిన తర్వాత ముందుగానే మసాలా అయితే నూరి పెట్టుకున్నాం కదండి. కొబ్బరి, అల్లం వెల్లుల్లిపాయ అయితే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నది అయితే కూరలో వేసుకున్నాం కదా. కూరలో వేసుకున్న తర్వాత బాగా అయితే ఆ మసాలా కూర పట్టేటట్టు తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మళ్ళీ మూత వేసి ఇంకా అడుగుతుంది కొన్ని నీళ్ళు అయితే పోసుకున్నాము. పోసుకున్న తర్వాత మూత వేసి తీసినాక అయితే కూర అయితే తుకతుకమంటుంది. తుకతుకమంటుందని చెప్పి గుడ్లు అయితే వేపుకున్నాయి ఉన్నాయి కదా, గుడ్లు పెట్టుకొని గుడ్లు కూడా మూత వేసి బాగా తుకతుకమనేసరికి కొత్తిమీర వేసి కొంచెం మిడిల్ ఫ్లేమ్లో పెట్టాం కదా. మిడిల్ ఫ్లేమ్లో పెట్టి మూత వేసి ఇంకా తర్వాత తీస్తే అయితే కూర అయితే మంచి స్మెల్ వస్తూ ఉంది. ఈ ఎగ్ కర్రీ చేయటం అయితే ఫస్ట్ టైం అండి. ఎగ్ కర్రీ అయితే బాగా వచ్చేసింది. ఇంకెలాంటి వీడియో పెట్టాలో కామెంట్ సెక్షన్లో పెడితే మేము ఆ వీడియోలో అయితే ట్రై చేసి అయితే మీకు అయితే వీడియో అయితే పెడతాము. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే పెడతాం ముందు ముందు.